సమాజంలో ఈ రోజున పిల్లల్ని ఎలాంటి స్కూల్లో చేరుస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు, అసలు ఏమి ఆలోచించాలి? మనం పిల్లల్ని స్కూల్లో చేర్చేటప్పుడు స్కూల్లో చూడాల్సినవి ఏమేంటి, కానీ ఇప్పుడు చూస్తున్నది ఏమేంటి, ఈ విషయాల గురించి కాసేపు మాట్లాడుకుందాం. పిల్లలకి చక్కగా విద్య అర్థమయ్యేలాగా చెప్పే టీచర్లు కావాలి. అలాగే శారీరక శ్రమ చేసేలాగా ఆటలు ఆడుకోవటానికి గ్రౌండ్ కావాలి. ఇవే కదా మెయిన్ ప్రధానమైనవి. ఎందుకంటే ఈ విద్యార్థులకి మైండ్ వికసించాలన్నా కానీ శారీరక శ్రమ తగినంత ఉండాలి. అప్పుడే శారీరకంగా ఫిట్నెస్ ఉంటే మెంటల్గా కూడా ఫిట్నెస్ ఉంటుంది వాళ్ళ దగ్గర. కానీ ఇవాళ మరి ఎంతమంది స్కూళ్ళల్లో సరిగా విద్యని బోధించే టీచర్లు ఉన్నారు అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు టీచర్ ట్రైనింగ్ క్లాసులు పూ పూర్తి చేసి ఆ కోర్సులు చదివి ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు ఈ టీచర్ ట్రైనింగ్ క్లాసులకి హాజరవుతూ గవర్నమెంట్ వారు నిర్వహించే క్లాసుల్లో వారు బోధించే విధానాలు ఇవన్నీ కూడా చక్కగా వంట పట్టించుకొని అవి అప్లై చేసే టీచర్లు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటారు. అంటే అది కొంతమంది నూటికి పది మంది శ్రద్ధ పెట్టి నేర్చుకోకపోవచ్చు, అప్లై చేయకపోవచ్చు. కానీ నూటికి తొంభై పర్సెంటు గవర్నమెంట్ వారు నిర్వహించే టీచర్ ట్రైనింగ్లో శిక్షణ పొందిన టీచర్లే ఉంటారు. వాటిని పిల్లలకి అప్లై చేసి మంచి విద్యాబోధనే చేయగలిగే స్థాయిలో ఉంటారు. ఇక ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో చూద్దాం. వాళ్ళు కేవలం డిగ్రీ చదివి ఇంగ్లీషు మాట్లాడటం వస్తే చాలు అన్నట్టుగా అది ఒకటే అర్హతగా చూసి టీచర్లుగా అపాయింట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి పిల్లల్ని ఎలా సముదాయించాలని కానీ, పిల్లలకి ఎలా బోధించాలని కానీ, ఓర్పుగా ఎలా చెప్పాలని కానీ ఇలాంటివేమీ వాళ్ళకి నేర్పరు. అందువల్ల వాటి ప్రభావం పిల్లలపైన తప్పకుండా పడుతుంది. అలాగే పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ కోసం ఆటలాడించడానికి కానీ ఆడుకోవటానికి కానీ ప్లే గ్రౌండ్లు అనేది నూటికి ఎనభై స్కూళ్ళకి ప్రైవేట్ స్కూళ్ళలో లేవు. గవర్నమెంట్ స్కూళ్ళకి కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే అది గవర్నమెంట్ నిర్వహించేది కనుక స్థలానికి కానీ ఎట్టి ఇబ్బంది ఉండదు. అలాగే ప్రతి గ్రామంలో దాతలు ముందుకొచ్చి ఎకరాలు రెండు ఎకరాలు అలా దానం చేసి ఆ ఆ ప్లేసుల్లో స్కూల్స్ కడతారు కనుక ప్లే గ్రౌండ్లు కంపల్సరీ ఉంటాయి.
ఎటొచ్చి ఈ ప్రైవేట్ స్కూళ్ళకే వాళ్ళు సొంత డబ్బుతో ఏర్పాటు చేయాలి కనుక అంతంత ఖర్చు పెట్టి సిటీలలో కానీ పల్లెటూరులో కానీ ప్లేసులు కొనాలన్నా కానీ వాటిని అద్దెకి తీసుకోవాలన్నా నిర్వహించాలన్నా చాలా ఇబ్బంది అయ్యి, ఒకవేళ అవసరమైతే ఆ స్కూల్కి అనుమతి పొందేంత వరకు ఏదో గ్రౌండ్ చూపించి అగ్రిమెంట్ రాసుకొని ఇంకా ఆ తర్వాత ఆ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత గాలికి వదిలేస్తారు. అదేమంటే మాకు అనుమతి పొందిన స్కూల్ అండి మాదని చెప్తారు. ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చే వాళ్ళకి లంచాలు ఇచ్చి మేనేజ్ చేస్తుంటారు. ఎన్నో స్కూల్స్ ఇలా బయటపడ్డాయి కూడా. కాకపోతే ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేవు. ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూళ్ళ వైపు ఎందుకు ఆకర్షితులు అవుతున్నారంటే వాళ్ళ దగ్గరుండే యూనిఫామ్స్ చూసి, వాళ్ళ దగ్గర ఉండే బిల్డింగ్ అందాలు చూసి, క్లాస్ రూమ్ అందాలు, ఆ బాత్రూమ్ అందాలు ఇవన్నీ చూసి మనం పిల్లల్ని చేరుస్తున్నాం. ప్లస్ మనం వెళ్ళంగానే పిల్లల్ని చేర్చాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు వంగి వంగి దండాలు పెట్టి మనకి మర్యాదలు ఇచ్చి కూర్చోబెట్టి కూల్ డ్రింక్స్ ఇచ్చి ఇవన్నీ చేయంగానే మనం ఫ్లాట్ అయిపోయి ఆ స్కూల్ యొక్క అందాలు చూసేసి మనం చేర్చేస్తాం. గమ్మత్ ఏంటంటే శిక్షణ పొందిన టీచర్లు ఉన్న స్కూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒకళ్ళని చేర్చం. ఏ శిక్షణ లేకుండా అసలు వి ఉపాధ్యాయుడికి ఉండాల్సిన అర్హత డిగ్రీలు ఏమీ లేకపోయినా కానీ ఆ టీచర్లు ఉన్న స్కూళ్ళల్లో పరిగెత్తుకుంటూ వెళ్ళి పిల్లల్ని చేరుస్తాం. ఇది చాలా వింత అనిపిస్తుంది నాకు. ఒక్కసారి తల్లిదండ్రులారా మీరు ఆలోచించండి. ఇలాంటి స్కూళ్ళల్లో చేర్చి చదువు రాలేదు అని అంటే ఉపయోగం ఏముంటుంది చెప్పండి. ఇవాళ చూడండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీల్లో చదివే ఏ ఒక్క విద్యార్థి ఆత్మహత్యలు చేసుకోరు. ఎందుకంటే వాళ్ళ మైండ్ మీద ఒత్తిడి పడకుండా ఎలా చెప్పాలి అనేది శిక్షణ పొందిన టీచర్లు అక్కడ బోధించేది. ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ప్రైవేట్ కాలేజీల్లో ఎక్కడో చోట ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఆత్మహత్య చేసుకుంటూనే ఉన్నారు. ఈ కారణం ఏంటి? వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ లేకుండా ఎలా బోధించాలి అనే శిక్షణ పొందిన టీచర్లు అక్కడ లేకపోవడమే. తల్లిదండ్రులారా మేల్కోండి, మీ పిల్లల విలువైన జీవితాన్ని కాపాడండి. Okay, thank you.